Hi parents, good morning. నేను ఈరోజు చెప్పే టాపిక్ ఏమనగా tenth class students admission process. First one ఏంటంటే స్టూడెంట్ యొక్క ఒపీనియన్ తెలుసుకోవాలి. తర్వాత ఎంపీసీ అనేది కోర్సు కూడా చాలా మంచిది. దీనితో పాటు ఇంటర్లో M P C, B P C, C E C, H E C, M E C five courses ఉంటాయి. ఇందులో మాత్రం ఎంపీసీ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మూడు కూడా సబ్జెక్ట్స్ ఉంటవి. బైపీసీ అంటే biology, physics, chemistry, botany subjects ఉంటాయి. ఎంఈసికి వస్తే maths, economics and civics, maths, economics and commerce ఉంటుంది. సిఈసి అంటే సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ ఉంటుంది. హెచ్ఈసికి వస్తే హిస్టరీ, ఎకనామిక్స్ అండ్ సివిక్స్ ఉంటుంది. కాబట్టి కోర్స్ అనేది మన లైఫ్కు సంబంధించింది. ఏ కోర్స్ మనం తీసుకున్నా ఫర్దర్ లైఫ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఏది తీసుకున్నా నిర్ణయం కూడా ఫర్దర్కు సంబంధించిందిగా ఉండాలి. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఎంపీసీ అనేది తీసుకుంటే దాని ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది మనము గ్రహించాలి.
ఏది చేసినా ఎటు వెళ్ళినా మ్యాథమెటిక్స్ అంటే very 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 important. ఇటు కాంపిటేటివ్ పరంగా అటు స్టడీ పరంగా ఏది తీసుకున్నా కానీ ఎంపీసీ అనేది అందులో మ్యాథమెటిక్స్ కూడా వెరీ ఇంపార్టెంట్. మ్యాథమెటిక్స్ మనకు ఆటోమేటికల్లీ వస్తే మిగతా ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఈజీగా వస్తుంది. రెండవది ఏంటంటే ఎంపీసీతో పాటు ఐపీఈ ఉంటుంది, ఎంసెట్ ఉంటుంది, ఐఐటి ఉంటుంది, ఏఐడబ్ల్యూ ఉంటుంది, అన్ని కోర్సులు కూడా ఉంటాయి. అంటే నా యొక్క ఉద్దేశం ఏమిటంటే పిల్లోడికి చదువుకునే అవగాహన ఉంటే మాత్రం ఎంపీసీ విత్ ఐఐటి కోర్సు తీసుకుంటే మంచి లైఫు, మంచి ఫ్యూచర్ అన్నీ కూడా ఉంటాయి. కాకపోతే దానికి basically sixth, seventh, eighth, ninth, tenth I I T foundation course very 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 important. కాబట్టి అదొక్కటి దృష్టిలో పెట్టుకొని మీరు బాబుతో మాట్లాడి బాబును కన్విన్స్ చేసి ఎంపీసీ అనేది ఇప్పించండి. అట్లీస్ట్ మనకి ఏంటంటే ఎంపీసీ విత్ ఐఐటి తీసుకుంటే ఫర్దర్లో ఎంసెట్ కానీ ఐఐటి మెయిన్స్ కానీ అడ్వాన్స్ కానీ ఏ ట్రిపుల్ కానీ మనం సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దానితో మంచి పర్సంటేజ్ వచ్చినప్పుడు మెయిన్స్లో మనం అడ్వాన్స్ ఎగ్జామ్ కూడా ఎలిజిబుల్ కావచ్చు. ఈ రెండు కూడా రాని పక్షంలో ఎంసెట్లో మంచి ర్యాంకు వస్తుంది. అది కూడా మనకు ఎంసెట్లో మంచి ర్యాంకు వస్తే టాప్ టెన్ కాలేజీలో మంచి కోర్సు వస్తుంది. ఈ రోజుకు నేను నా యొక్క మోటివేషన్ క్లాసు కంప్లీట్ చేస్తున్నాను. బాయ్. తిరిగి మళ్ళా రేపు కలుద్దాం.